గచ్చిబౌళి స్టేడియంలో 11వతెలంగాణ స్టేట్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు స్పీచ్ పాయింట్స్ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ అథ్లెటిక్ పోటీలను నిర్వహిస్తున్న నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ అభినందనలు. ఇక్కడ పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రీడాకారులు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి, తోటి క్రీడాకారుల నుంచి కొత్త టెక్నిక్స్ నేర్చుకోవడానికి ఇలాంటి ఈవెంట్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. క్రీడలంటే గెలుపు ఓటముల కోసమే కాదు, శారీరక మానసిక ఉల్లాసం ఆరోగ్యంతో ముడిపడి ఉన్నదన్నారు. చదువుల్లో రాణించాలంటే ఎంత శ్రద్ధ అవసరమో అంతకంటే ఎక్కువ శ్రద్ధ, ఫోకస్, క్రమశిక్షణ క్రీడల్లో రాణించడానికి అవసరమన్నారు. ఒకప్పుడు క్రీడలకు చదువుకు సమాన ప్రాధాన్యత ఉండేది. ఇప్పుడు చదువులు కెరీర్ అంటూ పిల్లలను ఆటల వైపు వెళ్ళనివ్వడం లేదు. ఈ పద్ధతి మంచిది కాదు. ఇప్పుడున్న ఆధునిక జీవన విధానంలో ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఇప్పుడే క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది అన్నారు. ఈ ఛాంపియన్షిప్లో పాల్గొంటున్న అందరికీ ఆల్ the best. ఇక్కడ విజేతలుగా నిలిచి కేరళలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో తెలంగాణ క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నారు. జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో రాణించేందుకు క్రీడాకారులకు అవసరమైన సహకారాన్ని ప్రభుత్వం ద్వారా అందిస్తామన్నారు.
కాలేజీ కావాలని చెప్పి, ప్రపంచంలో ఈ రంగాలలో ఎదగాలని చెప్పి చాలా మందికి చాలా కలలు ఉంటాయి, తపన ఉంటుంది. కానీ క్రీడా రంగంలో ఒలింపిక్ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో నేను మెడల్ సాధించాలనే తపన ఉన్నా ఏదో చేయాలో మనం నిరుత్సాహపడతాము. అలాంటి నిరుత్సాహం ఉండకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడా